Good morning everyone. My name is Joshna.
My name is Ananda.
My name is Jayasudha.
My name is Vatsalya.
We are studying the 7th class.
Our school name is MPUPS Rajasri Garlapad.
Erravalli మండలం,
Jogulamba Gadwal జిల్లా.
ఈరోజు మనము మొక్కలలో ప్రత్యుత్పత్తి గురించి తెలుసుకుందాం.
మొక్కలలో ప్రత్యుత్పత్తి అనగా ఒక మొక్క నుండి అదే రకమైన మరొక మొక్క తయారు కావడం.
ఈ ప్రక్రియ మొక్కల్లో పుష్పం ద్వారా జరుగుతుంది.
పుష్పంలోని అన్ని భాగాలు కలిగిన పుష్పం ఉమ్మెత్త పువ్వు.
ఉమ్మెత్త పుష్పం గురించి తెలుసుకుందాం. ఉమ్మెత్త పుష్పంలోని ఈ భాగాన్ని పుష్పవృంతం అంటారు. పుష్పవృంతంపై ఉన్న భాగాన్ని పుష్ప ఆసనం అంటారు. పుష్ప ఆసనం పై పల్చని భాగాన్ని రక్షక పత్రావళి అంటారు. రక్షక పత్రావళి గొట్టంలా ఉండి పుష్పానికి రక్షణ ఇస్తాయి. అందుకే రక్షక పత్రావళి అంటారు. రక్షక పత్రావళిపై ఉన్న భాగాన్ని ఆకర్షక పత్రావళి అంటారు. వీటి వల్ల పుష్పానికి అందం వస్తుంది. దీన్ని పుష్ప వృంతం అంటారు. దీన్ని పుష్ప ఆసనం అంటారు. దీన్ని రక్షక పత్రావళి అంటారు. దీన్ని ఆకర్షక పత్రావళి అంటారు. ఇవి పుష్పం యొక్క బాహ్య భాగాలు. అంతర భాగాల గురించి సునంద వివరిస్తుంది.
అంతర భాగాల గురించి తెలుసుకుందాం. దీనికోసం పుష్పం యొక్క రక్షక పత్రావళి మరియు ఆకర్షక పత్రావళిని తొలగించాలి. రక్షక పత్రావళిని తొలగించాలి. ఆకర్షక పత్రావళిని తొలగించాలి. ఆకర్షక పత్రాలకు ఐదు అంటుకొని ఉంటాయి. వీటిని కేసర దండాలు అంటారు. కేసర దండాలకు పైన పరాగకోశాలు అంటుకొని ఉంటాయి. వీటి మొత్తాన్ని పురుష ప్రత్యుత్పత్తి భాగాలు అంటారు. ఇప్పుడు మరొక భాగాన్ని పరిశీలిద్దాం. దీనిని పుష్పాసనం అంటారు. పుష్పాసనానికి పైన ఉబ్బెత్తు భాగం ఉంటుంది. ఈ ఉబ్బెత్తు భాగాన్ని అండాశయం అంటారు. అండాశయంలో అండాలు ఉంటాయి. అండాశయం పైన కీలం ఉంటుంది. కీలం పైన కీలాగ్రం ఉంటుంది. వీటిని స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు అంటారు. ఫలదీకరణం గురించి జయసుధ వివరిస్తుంది.
పరాగకోశంలో పరాగ రేణువులు ఉంటాయి. కీలాగ్రం ద్వారా అండాశయంలోకి చేరి అక్కడ ఫలదీకరణం జరుగుతుంది. ఈ ప్రక్రియను పుష్పం నిలువుగా కత్తిరించి పరిశీలిద్దాం. పువ్వు వాడిపోయినప్పుడు ఆకర్షణీయ పత్రాలు ముడుచుకుంటాయి. అప్పుడు పరాగకోశంలోని పరాగ రేణువులు కీలం ద్వారా అండాశయంకు చేరి అండాశయంలో ఫలదీకరణం జరుగుతుంది. ఫలదీకరణం తర్వాత ప్రక్రియ వాత్సల్య వివరిస్తుంది.
ఫలదీకరణం తరువాత అండాశయం కాయగా రూపాంతరం చెందుతుంది. కాయ పెరిగి పెద్దదయి విత్తనాలు ఏర్పడతాయి. కొద్ది రోజుల తర్వాత కాయ పగిలి విత్తనాలు నేల మీద పడి కొత్త మొలకలు వస్తాయి. ఈ ప్రక్రియను మొక్కలలో ప్రత్యుత్పత్తి అంటారు. ఇది నిరంతరం జరుగుతూ ఉంటుంది.
Thank you.